దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, మరి ప్రతిదినం దేవుడు తన వాగ్దానము చేత మనలను బలపరుస్తూ వస్తున్నారు. ప్రతిదినం వాక్యాన్ని ధ్యానించి దేవుని సన్నిధిలో ప్రార్థనా పూర్వకముగా మీ ప్రతి పనులు కార్యక్రమాలు చేపట్టినట్లయితే దైవ దీవెనలతో దేవుడు మిమ్మును నింపునుగాక. దేవుని బిడలారా, ఈ సమయంలో ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటో చూద్దామా? జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం దేవుని వాక్యాన్ని చూస్తే, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండింతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని బిడలారా, దేవుడు ఆనాడు తన ప్రజలతో వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఈ యొక్క ఈ ప్రశస్తమైన దినాన దేవుడు నీకు నాకు కూడా ఈ వాగ్దానం ఇస్తున్నాడు. ఏం చెప్తూ వచ్చాడంటే, అందులో చదవబడిన విషయాలు చాలా ఉన్నాయి. ఒక శ్రేష్టమైన మాట ఏం చెప్తున్నానంటే, రెండింతలుగా మేలు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఎలాగట? రెండింతలుగా మేలు చేస్తా అని చెప్పేసి అన్నాడు. నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ప్రభు బిడ్డలారా, లేఖనాల్లో మనము నిరీక్షణ అంటే ఎదురు చూడడం, ఇంగ్లీష్లో హోప్ అంటారు కదా. దేవుని బిడ్డలారా, ఏం చెబుతున్నా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తుడైన యోబు గారి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఆస్తి ఐశ్వర్యం, కడుపును పుట్టిన పిల్లలు పది మంది అంతా కోల్పోయినా కూడా ఆయన నిరీక్షణ ఏంటి, ఆయన విశ్వాసం ఏంటి, ఆయన నమ్మకం ఏంటి? దేవుని మీదనే, దేవుడిస్తాడు అని ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు గనుక ఆయన భక్తి ఆయనకు నిరీక్షణ కలిగిస్తూ వచ్చింది. అయితే ఏం చెబుతున్నంటే, పోగొట్టుకున్న దానికంటే రెండింతలుగా దేవుడు అనుగ్రహించాడు. ఈ సంగతులన్నీ మనకు తెలుసు కదా. దేవుని బిడ్డలారా, మనం యోబు గారి గురించి ఆ చివరి అధ్యాయంలో మనం చూస్తే, ఆ యోబు గ్రంథం చివరి అధ్యాయంలోని పదమూడు వచనాలు రాశారు కదా, నలభై రెండు పదమూడులో, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించిన అతనికి పద్నాలుగు వేల గొర్రెలు ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగి మరలా పది మంది బిడ్డలను దేవుడు వారికి ఇచ్చినట్లుగా వాక్యాలు చూసాం. అంటే రెండవసారి రెండంతలుగా దేవుడు ఇస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరికి ఇస్తాడు అట్టి రెండంతల దేవుని అంటే నిరీక్షణ కలిగి ఉన్నటువంటి వారికి, భక్తి కలిగిన వారికి ఖచ్చితంగా దేవుడు రెండంతలుగా ఇస్తాడు. ఇదిగో నువ్వు అనుకుంటున్నావు, గత సంవత్సరం వేసిన వరి పంట నాకేమీ ఆ పంట సరిగా పండలేదని నువ్వు అనుకుంటున్నావు, బాధపడుతున్నావు. కొంతమంది అనుకుంటున్నారు కొంతవరకు వచ్చింది అనుకుంటున్నారు. వేసిన ఏ పంట అయినా కావచ్చు, ప్రత్తి కావచ్చు, తోట కావచ్చు, ఏ పంటలో నువ్వు కొంతవరకు మాత్రమే లాభం అని అనుకుంటున్నావు. నీవు నమ్మితే, దేవుని మీద ఆధారపడితే, నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ సంవత్సరం దేవుడు నిన్ను మరలా రెండంతలుగా ఆశీర్వదించబోతున్నాడు. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేసేటువంటి నీ పనిబాట్లు, వ్యాపార విషయాల్లోను, ప్రతి విషయాల్లోనూ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే రెండింతలుగా ఆశీర్వదిస్తానంటున్నాడు. కాబట్టి రెండింతలుగా ఆశీర్వదించబడాలంటే యోబు భక్తునిలాగా నువ్వు కూడా ఏం కలిగి ఉండాలి? భక్తి కలిగి ఉండాలి. యోబు యోబు గారికి తన భక్తి ధైర్యం పుట్టించింది. అలాంటి దేవుని మీద ఆ మక్కువ చేత నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు రెండంతలుగా ఆశీర్వదించునుగాక. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇచ్చిన వాగ్దానం శ్రేష్టమైంది, విలువైంది. ఈ వాగ్దానాన్ని బిడ్డల జీవితాల్లో నెరవేర్చుతున్నామని కోరుకుంటూ యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.